రంగురంగుల ఇంద్రధనుసు పట్టుకొచ్చా, ఈ రూపం వేదాం నీ రూపం గీదామని, ఈ రూపం వేదామని నీ రూపం గీదామని. వేణుగోపాల వేణుగోపాల, నీ ఆరాలకు చుక్కలన్నీ కోసుకోచా, నీ ఆరాలకు చుక్కలన్నీ కోసుకోచా. రంగురంగుల ఇంద్రధనుసు పట్టుకొచ్చా, ఈ రూపం వేదామని నీ రూపం గీదామని. నీ నుదుట ఎర్ర తిలకం, నేనెదుట ఎర్ర తిలకం, సూర్యుడు ఎర్రెర్రని సూర్యుడు, పూసిన పరిమళాలు పూసిన పరిమళాలు నీ పట్టు వస్త్రాలు, పూసిన పరిమళాలు నీ పట్టు వస్త్రాలు. వెండి మలతాడు కదిలే మేఘాలు, వెండి మలతాడు కదిలే మేఘాలు. కన్నయ్య కృష్ణయ్య నీకయ్యా, కన్నయ్య కృష్ణయ్య నీకయ్యా. రంగురంగుల ఇంద్రధనుసు పట్టుకొచ్చా, ఈ రూపం గీదామని నీ రూపం దామని. వెన్న పూస వెన్న పూస ఇంట ఇంట ఇంది చిలికిన ప్రేమానుబంధాలు రాగాలు, ప్రేమానుబంధాల రాగాలు. అనుబంధం నీతో ఈ బంధం అనుబంధం. బృందావనము ఈ గోకులం, బృందావనము ఈ గోకులం. వేణుగోపాల వేణుగోపాల వేణుగోపాల, రంగురంగుల ఇంద్రధనుసు పట్టుకొచ్చా, నీ రూపం దామని ఈ రూపం గీదామని. వెన్న దొంగ ముద్దుల ఓ రంగా, వెన్న దొంగ ముద్దుల ఓ రంగా, ఏ రూపం వేసేది నీ రూపం, ఏ రూపం వేసేది నీ రూపం. అవతార పురుష అనంత శయన, అనంత శయన అవతార పురుష, అంతా నీవే అంతట నీవే, అంతా నీవే అంతా నీవే, అంతా నీవే అంతట నీవే. ఏ రూపం వేసేది నీ రూపం, ఏ రూపం వేసేది నీ రూపం. వాసుదేవా అనంత శయన, వాసుదేవా అనంత శయన. కృష్ణ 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 కృష్ణ. రంగురంగుల ఇంద్రధనుసు పట్టుకొచ్చా, నీ రూపం దామని ఈ రూపం గీదామని, ఈ రూపం గీదామని.